హాయ్ నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. ఈరోజైతే మరి ఒక మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు అయితే పచ్చజొన్నలతో దోశ ఎలా చేసేయాలి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో పెడతానని చెప్పేసాను కదా. సో ఆ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. అండ్ నేనైతే 3 గ్లాసులు పచ్చజొన్నలు తీసేసుకున్నాను. అండ్ 1 గ్లాస్ అయితే మినపప్పు తీసుకున్నాను. అండ్ పచ్చజొన్నలను అయితే బాగా వాష్ చేసుకుంటున్నాను. అండ్ కొంచెం ఇదంతా వాటర్ అయితే నేను చెట్లకు పోసేస్తాను, పూలు మంచిగా వస్తాయి. మేము అయినా డైలీ మేము బియ్యం కడిగిన వాటర్ కూడా పూల చెట్లకు అన్నిటికి పోసేస్తాము, పూలు బాగా వస్తాయి. దానివల్ల నాకు కూడా ఒక పక్కింటి ఆంటీ చెప్పడం వల్ల ఇది తెలిసింది. సో ఇంకా మేము అప్పటి నుంచి ఆ బియ్యం కడిగిన వాటర్ అవే అలా పోసేస్తూ ఉంటాము. పచ్చజొన్నలు కూడా చాలా మంచిదన్నమాట హెల్త్కి. ఇప్పుడు నాకైతే మా ఈ జనరేషన్ వాళ్ళకైనా ఇది జొన్నలతో చపాతీలు అవన్నీ చేయడం అయితే రాదు కదా, జొన్న రొట్టెలు. సో ఇది అయితే ఈజీ ఉంటుందన్నమాట. పచ్చజొన్నలను అయితే 12 అవర్స్ నానబెట్టుకోవాలి ఇలా చేసిన రెసిపీ. తొందరగా ఇప్పుడు మనకు బియ్యం అయితే తొందరగా నానిపోతాయి. ఇది పచ్చజొన్నలు కాబట్టి మనకి 12 అవర్స్ ఎర్లీ మార్నింగ్ లేవంగానే మనం నానబెట్టేసేసుకుంటే ఒక 12 అవర్స్ తర్వాత నానుతాయి. మేము ఇంకా నైట్ మేము రుబ్బి యథావిధి పక్క పెట్టేసుకుంటాము. నానబెట్టిన దాని లోపల ఒక మెంతులు వేసేసుకుంటాను. అండ్ మిక్స్ పట్టేటప్పుడు అయితే కొంచెం అటుకులు వేయడం వల్ల అయితే మెత్తగా ఉంటాయి. అండ్ మెంతులు వేయడం వల్ల కొంచెం బ్రౌన్ కలర్లో అండ్ మంచి క్రిస్పీ లాగా కావాలి అన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. అండ్ ఈరోజు ఫుల్ వర్షము బయట అయితే. ఇంకా మేము ఏం ఈరోజు మా అమ్మ వచ్చే వరకు అయితే ఇంకా నీకు వేడి వేడి దోశలు వేసిస్తా అని చెప్పింది. సో అదే విధంగా అయితే నేను ఇంటికి వచ్చేసే వరకు అయితే చాలా లేట్ అయిపోయింది. ఇంకా వర్షం కొంచెం పడినా ఎట్లుంటుంది బయట తెలుసు కదా, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. చాలా లేట్ వచ్చేసాను నేనైతే. ఏంటి నైట్ టిఫిన్ అనుకుంటున్నాను నేనైతే. నైట్ అయితే మా ఇంట్లో అయితే మ్యాక్సిమం టిఫిన్స్ అయితే టిఫిన్సే ఉంటాయి. ఇక నేను ప్రతి దాంట్లో అయితే నేను జీరా వాడతాను అనమాట. కొంచెం డైట్ చేయడం వాళ్ళకైతే జీరా చాలా ఉపయోగపడుతుంది, డైజెషన్ చాలా మంచిగా అవుతుంది అండ్ ఈజీగా కూడా మనకు అరిగిపోతుంది అనమాట. అండ్ ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది ఈ పచ్చజొన్నలు. ఇదేంటి పొడి అని అనుకుంటున్నారా? ఇదైతే నాకు కరివేపాకు పొడి అండి. ముందు వీడియోలో అయితే నేను చెప్పాను కదా, కరివేపాకు పొడి అయితే హెల్త్కి చాలా మంచిది. ఈ మధ్య చాలా చిన్న చిన్న పిల్లలకే స్పెట్స్ వచ్చేస్తున్నాయి అసలు. ఈ కరివేపాకు పొడి అయితే ఇలా కరివేపాకు అయితే తినరు కదా, సో ఇలాంటివి పొడిలు ఇలాంటి టిఫిన్లలో చేసి పెట్టడం వల్ల అయితే వాళ్ళు తెలియకుండానే తినేస్తారు. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కరివేపాకు అయితే. ఇదేంటి పచ్చడి కాకుండా ఆలు తింటున్నాను అనుకుంటున్నారా? ఏదైనా మనం ఇష్టం వచ్చింది చపాతీలు అంచుకొని తినేయచ్చు. ఇంకా మా అమ్మ ఈరోజు పచ్చడి చేయలేదంట, ఆలువే చేసింది. సో ఆలు కర్రీతోటే తినేస్తున్నాను, చాలా బాగుంది. ఇంకా ఈ వర్షానికి దీనికి నాకైతే సెట్ అయిపోయింది వేడి వేడిగా తింటుంటే అయితే. ఇక నైట్ అయితే నేను ఒక 3 దోశలు తినేసేసాను. చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ ఆయాసం లాగా ఇట్లా మనకు ఉండదు, నైట్ ఫ్రీగా ఉంటుంది అండ్ ఈజీగా డైజెషన్ కూడా అయిపోతుంది. మా ఇంట్లో అయితే మ్యాక్సిమం నైట్ టిఫిన్స్ ఉంటాయి. ఇంకా నాన్ వెజ్ ఉన్నప్పుడు మాత్రమే ఇంకా మేము రైస్ ప్రిపేర్ చేస్తాము మ్యాక్సిమం అప్పుడైతే. ఇంకా చూడండి ఎలాగ అనిపిస్తుందో కదా కరివేపాకు పొడి అయితే చాలా హెల్తీకి అయితే చాలా మంచిది. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే subscribe and like and share చేయండి. మీ సపోర్ట్ వల్లనే ఇంకా నేను ముందుకు వెళ్ళగలుగుతాను. Thank you so much.